భారతదేశం కేవలం వాణిజ్య భూమి కాదు, ఇది భగవంతుడి సాయుధ్యం పొందినటువంటి భూమి. ఇక్కడ మన దేశంలో చాలా సహజ సిద్ధమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఉన్నది. ఇవాళ వాడెవడో అమెరికా వాడు మన మీద, మన ఎగుమతుల మీద సుంకం పెంచేస్తే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే మన దేశంలో మనకి ప్రతి కుటుంబంలో కూడా సహజ సిద్ధంగానే ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఎంత ఆదాయం వస్తే దానికి సంబంధించినటువంటి విధంగా వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. ఎంత వరకు మన కాళ్ళు చాపగలిగితే అంతవరకు దుప్పటి కప్పుకునేటువంటి అవకాశము, అవసరము మనకున్నాయి. అది మనకి మన ఇప్పుడు కాదు, మన పూర్వులు మనకు అందించినటువంటి ఒక పెద్ద ఆస్తి అది. కాబట్టి మనం భయపడక్కర్లా, వాడు భయపడాలి. వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల జాతీయ జీవనం ఉన్నటువంటి మనం భయపడక్కర్లా. వాళ్ళు ఈ మధ్య కొన్ని వందల సంవత్సరాల క్రితం అవి పుట్టినటువంటి దేశాలు. మన దేశంలో ఏమీ లేకపోయినా, మనకి తినడానికి తిండి ఏమీ లేకపోయినా ఆవకాయ పచ్చడి వేసుకుని పెరుగన్నం తినేస్తాం మనం. కానీ వాళ్ళు అలా కాదు, పిజ్జాలు ఉండాల్సిందే, బర్గర్లు ఉండాల్సిందే. కాబట్టి వాళ్ళు మనకి వాళ్ళ పాఠాలు చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. మన ఎగుమతుల మీద సుంకం విధించినా కూడా అది కేవలం 30% ఎగుమతుల మీద మాత్రమే. ప్లస్ మన జీడిపిలో అది కేవలం 2.5% మాత్రమే. అందువల్ల మనం భయపడక్కర్లా. ఇవాళ America GDP number 1, no doubt about it. 30 trillion డాలర్ల ఆర్థిక వ్యవస్థ వాళ్ళకు ఉంది. కానీ వాళ్ళు 38 ట్రిలియన్ డాలర్ల అప్పు చేసి కూర్చున్నారు ఆల్రెడీ. కానీ మనము ఇవాళ సుమారుగా ఒక 4000 పైన బిలియన్ డాలర్ల యొక్క జీడిపి మనకున్నది. మన అప్పు కేవలం 730, 736 బిలియన్ డాలర్లు. కాబట్టి వికసిత భారతంలో మనం వికసించాలి, మనం ఎదగాలి, మనం పెరగాలి, మన జీడిపి పెరగాలి. జీపీ అన్ని ఈ రెండింటి అక్షరాల మధ్య ఏదైనా సరే ఉంటుంది. గుడ్ గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ లాగానే good manufacturing process, good economic proposition, good life proposition. కాబట్టి లైఫ్ ప్రపోజిషన్ అనేది ఏంటనేది మనకి, మన భారతీయులకు మనకి తెలుసు. కాబట్టి మనం భయపడక్కర్లా. కాబట్టి మనము విదేశీ వస్తువుల్ని వాడకుండా స్వదేశీ ఉద్యమాన్ని కనుక ఊపందుకునేట్టు చేసినట్టయితే, ఇవాళ అమెజాన్ 26,000 కోట్లు, కమాన్ వెంటనే అమెజాన్ ప్రోడక్ట్స్ని మనం బహిష్కరిద్దాం. ఆ రకమైన నిర్ణయం తీసుకున్నట్లయితే మనం తప్పకుండా మన దేశ ఆర్థిక వ్యవస్థను మనం రక్షించుకోగలుగుతాం.